ఈ జత వస్తే లోపలికి రాలేదుగా.
రైతు బంధువుగా రైతాంగం తలలో నాలుకల తన ప్రస్థానాన్ని ప్రారంభించింది.
చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
అబ్బా.
ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండవీడు శ్రీనివాసరావు గారు, అప్పిరాజుపాలెం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. రేపు ఉదయం 6 గంటలకు ఆలా కొండల గారు మీ జత రెడీగా ఉంచాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉన్నాయి బ్రదర్, ఒక ఉన్నాయి. రేపు మార్నింగ్ రూపాయలు
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లకట్ల వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు రావాలి, తీసుకురావాలండి. కొండవీటి శ్రీనివాసరావు గారు, అప్పిరాజుపాలెం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ జత వారు రావాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది.
ఇందాక స్కోర్ ఎంత రాసుకున్నా.
15వ జత వారు రావాలండి.
4 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ జత వారు రావాలి. 3 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఎండకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 148 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి 261 అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 261 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
ఎంత? 2 నిమిషాలా?
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఓకే, సమయము పూర్తయినది. 15వ జత రావాలండి.
ఎంత? తొమ్మిదో రౌండా? నీ అమ్మ, స్కోర్ అయినా చెప్పలేంట్రా ఈ అమ్మ గోల కోసం.
ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు. 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం.